Welcome to new T V Telugu. పన్నెండవ తేదీన జరుగు దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని Andhra Pradesh Medical and Health Representatives Union ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద పోస్టర్ ఆవిష్కరణ చేశారు.
కార్మికులను బానిసలుగా మార్చి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఏపీఎంఎస్ఆర్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సి వెంకట్రావు తెలిపారు. పన్నెండవ తేదీన జరుగు దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని Andhra Pradesh Medical and Health Representatives Union ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
పేరు వెంకట్రావు. నేను Andhra Pradesh Medical and Sales Representatives Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ నెల పన్నెండవ తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెను ఆ, ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్గా మేము కూడా పాల్గొంటున్నాం. కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త సమ్మెకి లక్షలాది మంది మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ మా ఆల్ ఇండియా ఫెడరేషన్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ సమ్మెలో పాల్గొంటున్నాం. మా ప్రధానమైన డిమాండ్స్, గవర్నమెంట్ ప్రస్తుతం మొన్న నవంబర్ ఇరవై ఏడో తారీఖు ఆ, నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకుని వస్తున్నట్టు నోటిఫికేషన్ ఇచ్చిన దాన్ని ఇమీడియట్గా రద్దు చేసి పాత కార్మిక చట్టాలన్నీ కూడా యథాతథంగా అమలు చేయాలనేసి మా ప్రధానమైన డిమాండు. చట్టాలు ఉన్నప్పుడే మాకు ఎటువంటి రిలీఫ్ అనేది లేదు. అలాంటిది ఉన్న చట్టాలని ఇదేంటి రద్దు చేసేసి కొత్తగా కోడ్స్ తీసుకుని రావడం వల్ల లక్షలాది మంది ఈ మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ ఒక పరిస్థితి చాలా అధ్వానమైన పరిస్థితిలోకి వె- నెట్టబడతారనేసి మేము ఇదేంటి దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ఉన్న చట్టాలన్నీ కూడా యథాతథంగా అమలు చేయాలనేసి మాకు ఒక ప్రత్యేకమైన చట్టం ఉంది, సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ చట్టం. ఆ చట్టాన్ని యథ- దాన్ని అమలు చేయాలనేసి దాన్ని రద్దు చేసేసారు. దాన్ని అమలు చేయాలనేసి, దాన్ని పునరుద్ధరించాలనేసి మేము కోరుకుంటున్నాము. అలాగే మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా ఒక నిర్దిష్ట పని విధానం అనేది లేకపోవడం వల్ల యజమానులు వాళ్ళకి ఇష్టానుసారం వాళ్ళకి నచ్చినట్టు పని చేయించుకుంటున్నారు. మాకు ఆ, సెంట్రల్ గవర్నమెంట్ ట్రైపార్టైట్ కమిటీని కూడా ఫామ్ చేసింది. కానీ రెండు వేల పదిహేడు నుంచి ఆ మీటింగ్ పిలవకపోవడం వల్ల యజమానులు వాళ్ళకి నచ్చినట్టు పని పని చేయించుకోవడం వల్ల తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారు ఈ medical and sales representatives. Tripartite కమ్యూనిటీని మళ్ళీ పునరుద్ధరించి మాకు ఒక నిర్దిష్ట పని విధానం అనేది కల్పించాలనేసి మేము కోరుకుంటున్నాము. అలాగే ఆ, అదేంటి ఆ, మందుల కంపెనీలు ఆ, డిజిటల్ యాక్టివిటీస్ దానివల్ల అలాగే సేల్స్ ప్రెషర్ మీద కూడా విపరీతంగా దేంటి విక్టమైజేషన్స్ చేస్తున్నారు. దాన్ని కూడా ఇమీడియట్గా ఆపాలనేసి ఈ డిమాండ్స్తో మేము పన్నెండో తారీఖు ఇదేంటి సమ్మెకు మేము కూడా పాలు పంచుకుంటున్నాం. దీన్ని ప్రజలందరూ కూడా గుర్తించి దానికి మాకు కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతారనేసి కోరుకుంటున్నాము.